హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మక్కజొన్న అటుకుల మిక్చర్ చేస్తున్నానండి. ఈ మక్కజొన్న అటుకులు ఇవి షాప్లో అయినా దొరుకుతాయండి. విజేతలో కానీ, డీమార్ట్లో కానీ, ఏదైనా బయట షాపులలో గిట్ట అమ్ముతారు ఇవి మక్కజొన్న అటుకులు. ఇవి ఒక కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. ఆయిల్ పోసుకొని బాగా కాగినాక ఇవి నూనెలో వేంపాలండి. ఇవి నూనెలో తొందరగా వేగిపోతాయి ఇవి. ఈజీ అండి, ఇవి చాలా ఈజీ. ఇవి మిక్చర్ తయారు చేయడము ఈజీ అండి ఇది. ఇగో చెప్తున్నానండి. ఇప్పుడు ఇండ్లకు పల్లీలు, కరివేపాకు గిట్ట వేపుకొని వేసుకోవాలి. తొందర తొందరగా వేగిపోతాయి, తొందరగా అయిపోతుంది గిట. టేస్ట్ గిట్ట చాలా బాగుంటాయండి ఇవి. మిక్చర్ లాగా మనం చేసుకుంటే చాలా బాగుంటాయి. నూనెలు అన్నీ వేపుకోవాలి. పల్లీలు, కరివేపాకు వేపుకొని ఉప్పు కారము వేసి మంచిగా కలుపుకోవాలి. ఇగో పల్లీలు వేసుకుని ఇప్పుడు నేను పల్లీలు గిట్ట నేను కొంచెం చేస్తున్నానండి మిక్చరు. కొంచెం అంతా చేసిన, అందుకే కొన్ని పల్లీలు వేసిన, ఒక చిన్న భాగం అన్నట్టు చేసిన. పల్లీలు మంచిగా ఎర్రగా వేగాలండి. ఇట్లా ఎర్రగా గోలినాక తీసేసుకోవాలి. ఆయిల్ గిట్ట ఎక్కువ పట్టదండి మిక్చర్కు. ఏ అటుకులు, మక్కజొన్న అటుకులకు ఆయిల్ ఏం గుంజదు. మామూలు వైట్ అటుకులకైతే బాగానే గుంజుతుంది ఆయిల్, ఈ దానికి అంత గుంజుతలేవు. కరివేపాకు గిట్ట నూనెలో గోలియాలండి. అది గిట్ట కరివేపాకు గిట్ట గోలించుకోవాలి. కరివేపాకు గోలిందండి, అందులో వేసుకుంటున్నా. వేసుకొని ఉప్పు కారం కలుపుకోవాలండి. ఉప్పు కారం వేసుకోవాలి దాని మీద. వేసుకొని అంతా మంచిగా ఇట్లా కలిపేసేయాలి, కిందికి మీదికి అనేసి కలుపుకోవాలి. ఇక అంతా కలిసిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం వేస్తున్నాను.
ఉప్పు కారం వేసినాక కలిపేస్తే మంచిగా వస్తుంది. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది ఈజీ ఉంది, ఎక్కువ కష్టం ఏం లేదు దీనికి. తొందరగా అయిపోతుంది, నిమిషం 2-3 నిమిషాలలో చేస్తే. కానీ ఇవన్నీ కలిపేటక్కడ కొంచెం లేట్ అవుతుంది అనుకో. నూనె లేంపుడే ఆలస్యం. ఇగో రెడీ అయ్యిందండి మక్కజొన్న అటుకుల మిక్చర్. కలిపేసినానండి అంతా. వీడియో మిస్ అయింది అది. కలిపేటప్పుడు కలుపుకోవాలి కిందికి మీది మనం ఇట్లా కలిపేసేస్తే బాగుంటుంది. అదే ఆ గిన్నెలనే ఉన్నప్పుడు మిక్చరు కిందికి మీది కానేసేయాలి, అందులోనే మొత్తం కలిసిపోతుంది ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట.